హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది 100కి 100% ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక 10,000 నుంచి 20,000 రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని మూలంగా మీరు ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది, చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ గురించి
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్ జాగ్రత్తగా గమనించండి. ఈ స్టోన్ అనేది ఒక స్టోన్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం చేయాలంటే మీరు నా మామూలుగా 9 నెంబర్ సూది కానీ 8 నెంబర్ సూదిలో కానీ ఈ దారం అనేది కాటన్ దారం 2 దారాలు అనేవి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనేది ఒక హ్యాండ్ వర్క్ అనేది చేద్దాం మేము. ఈ హ్యాండ్ వర్క్ అనేది చాలా చాలా సూపర్ హిట్ వర్క్ అనమాట. అంటే ఈ వర్క్ అనేది బాగా నడుస్తుంది మార్కెట్లో. ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత ఇక్కడ ఒక కుట్టు అనేది వేసేయండి. వేసేస్తే చూడండి ఇక్కడ ఇటువైపు పట్టేసింది. మరొకటి అనేది ఇటు నుంచి తీయండి. తీసిన తర్వాత నీట్గా ఇక్కడ అనేది స్టిచ్ అనేది ఇలా నీట్గా ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది స్టోన్ అనేది ఫిక్స్ అయిపోయింది హ్యాండ్ వర్క్తో. ఇప్పుడు ఏం చేయాలి, ఈ క్లాత్ మీద ఇప్పుడు నేను చూడండి, నక్షి అనేది తీసుకోవాలి. జర్దోసి కన్నా కొంచెం బండగా ఉంటుంది. ఈ ముక్కలు అనేవి ఒక సైజులో అనేవి కట్ చేసుకోవాలి. చూడండి ఎంత పెద్ద సైజు అనేది కట్ చేస్తున్నాను. ఒకే లెవెల్లో సైజు అనేవి కట్ చేసుకోవాలి. మీరు చేసుకున్న తర్వాత ఏంటంటే ఇది హ్యాండ్ వర్క్లోకి యూజ్ అవుతాయి. ఎలా యూజ్ అవుతాయో నేను చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అనేది ఒక హ్యాండ్ సూదితో ఇలా తీసిన తర్వాత దారం అనేది ఇది నక్షి అనేది నీట్గా తీయాలి. ఇప్పుడు చూడండి క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఇటువైపు అనేది ఈ ఏదైతే నక్షి ఉంది చూసారా, ఇలా అనేది హైట్లో రావాలంటే దగ్గరికి వేయాలి. వేసిన తర్వాత చూడండి ఇప్పుడు చూసారా ఎంత హైట్ అనేది వచ్చింది. ఈ హైట్ అనేది మెయింటైన్ చేయాలి. చేస్తూ దాని పక్కలో నుంచి ఇంకో స్టిచ్ అనేది ఇలా తీయాలి. తీసిన తర్వాత ఇంకోటి అనేది నక్షి అనేది నీట్గా తీయాలి. తీసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా వేయాలి. చూడండి ఎలా వస్తుంది చూసారా, ఈ రింగుల్లాగా వస్తుంది. ఆ రింగ్ అనేది మెయింటైన్ చేయాలి. ఇలా అనేది పక్క నుంచి సేమ్ సిచ్యువేషన్లో ఇంకోటి అనేది ఇలా తీయాలి. తీసిన తర్వాత ఆ హైట్ అనేది మెయింటైన్ చేయాలి my dear friends. ఎలా అయినా మీరు ఈ ఏదైతే నక్షి అనేది నీట్గా ఇలా తీసుకుని ఇంకోటి అనేది ఇక్కడ అనేది తీయాలి. చూడండి ఆ హైట్ అనేది మెయింటైన్ అవుతుంది. ఆ హైట్ లోపల కనిపిస్తుంది అనమాట. ఎందుకు ఆ హైట్ అనేది మెయింటైన్ అవ్వాలంటే ఆ ఫ్లవర్ అనేది తిరిగే కొద్దీ మీకు ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఎలా వస్తుంది అనేది మీరు హ్యాండ్ వర్క్ చూస్తారు కానీ నీట్గా అనేది ఇలా వంకర టింకర ఉన్నా కూడా నీట్గా సూది చూడండి ఇలా అనేది నీట్గా దాని పక్కలోకి ఇలా వేసుకుంటూ వెళ్తే రౌండ్గా ఆ రింగ్ అనేది తయారవుతుంది. ఆ రింగ్ అనేది తయారైపోయిన తర్వాత నీట్గా అనేది ఇంకోటి అనేది అలా తీసి నీట్గా ఇంకోటి అనేది నక్షి ముక్క అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇటువైపు అనేది కూడా వేసాను చూసారా, ఇలా అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి మీకు రౌండ్ తిరగంగానే ఆ గులాబ్ పువ్వులాగా వస్తుంది. ఆ గులాబ్ పువ్వులాగా రావాలంటే ఖచ్చితంగా చూడండి నేను వేసిన పద్ధతిలో కరెక్ట్గా నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, ఇలా అనేది వేసేసిన తర్వాత నీట్గా ఎక్సలెంట్ అనే వర్క్ అనేది ఇప్పుడు ఫైనల్గా మీకు తెలుస్తుంది. చూడండి ఇటు అనేది దీంట్లోకి తీసుకెళ్ళి ఈ స్టిచ్ అనేది ఇలా వేయంగానే ఇక్కడ అనేది ఇలా వచ్చేసింది అనమాట. ఇప్పుడు రాగానే ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా మరొకటి అనేది దాంట్లోంచి తీసి నీట్గా ఇలా అనేది ప్రతిదీ కూడా రింగ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. దాంట్లోనే ఇంకో రింగ్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్తే ఆ ఫినిషింగ్ అనేది ఆటోమేటిక్లీగా మీకు ఆ ఫ్లవర్ అయ్యే కొద్దీ మీకు వస్తుంది. ఎలా వస్తుందంటే ఇలా వేసి నీట్గా అనేది ఇలా తిప్పుకుంటూ రౌండ్ అనేది వెళ్ళాలి. రౌండ్ అనేది వెళ్ళిన తర్వాతే ఒక లైన్ అనేది వచ్చేటప్పటికి మీకు తెలుస్తుంది షేప్ అనేది. ఇప్పుడు చూసారా ఇక్కడ అనేది ఇంకోటి వేసాను, ఏం కానీ ఆ షేప్ అనేది చూడండి ఇప్పుడు ఈ ఫ్లవర్ అనేది తయారవుతుంది. చూడండి ఇలా అనేది ఇటువైపు అనేది ఇలా వేసాను. ఇప్పుడు షేప్ అనేది ఒక రెండో లైన్ అనేది తయారైపోయింది. ఇక్కడ రెండు లైన్లు అనేవి తయారయ్యాయి. చూడండి ఇంకోటి అనేది చూడండి, ఇటు అనేది ఇలా వేశాను. వేసిన తర్వాత చూసారా రింగ్ అనేది ఎలా తిరుగుతుందో. మరొకటి అనేది దాని మధ్యలోంచి ఇలా తీసుకోవాలి. దాని మధ్యలోంచి ఇలా తీసేసేయాలి. తీయంగానే చూసారా ఇంకోటి అనేది చిన్న ముక్క అనేది తీసుకుని నీట్గా దాని మధ్యలోకి మరొకటి అనేది వేస్తున్నాను. వేయంగానే చూసారా ఆ రింగ్ అనేది కరెక్ట్గా తయారవుతూ వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఈ వర్క్కి ఫైనల్ స్టిచ్ అనేది థ్రెడ్ వర్క్తో చేద్దాం. చూడండి, ఇక్కడ ఫైనల్ అనేది వేసేసాను. ఫైనల్ వేయంగానే చూడండి ఇక్కడ అనేది గులాబ్ పువ్వు లాగా తయారైపోయింది ఈ ఫ్లవర్ అనేది. అయిపోయిన తర్వాత దీనికి ఒక థ్రెడ్ వర్క్ అనేది చేయాలి. ఆ వర్క్ చేయంగానే ఆ లుక్ అనేది వచ్చేస్తుంది. చూడండి, 1 నుంచి 2 సార్లు ఇలా తీస్తే ముడి అనేది పడిపోతుంది. హ్యాండ్ వర్క్లో ముడి అంటే ఇదే. చూడండి, 1 నుంచి 2 సార్లు ఇలా. ఇప్పుడు చూడండి వర్క్ అసలైన వర్క్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఈ గులాబ్ పువ్వు లాగా వచ్చింది చూసారా నక్షి అనేది. ఇక్కడ మీరు కంపల్సరీగా థ్రెడ్ వర్క్ అనేది చేయాలి. చేయాలంటే కంపల్సరీగా మీరు 6 6 12 దారాలు తీసుకుని ఇలా తిప్పండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 తిప్పిన తర్వాత ఆ నీట్గా అక్కడే ఒక కుట్టు అనే స్టిచ్ అనేది వేయండి. ఇక 1 2 3.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ స్ప్రింగ్లోకి లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఈ స్ప్రింగ్ లోపల నుంచి తీస్తున్నాను. ఇలా అనేది దీంట్లోకి ఆ మెడలోకి వేయంగానే దేవుడి దయ వల్ల చూడండి, ఇలా అనేది వేయంగానే నీట్గా ఇలా టైట్ అనేది లాగాలి. లాగితే స్ప్రింగ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్ అయిపోతుంది. దాని లోపలికి అనేది ఇలా వేసేయాలి. వేసేయంగానే చూడండి ఆ spring flower అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీకు ఎక్కడైనా మీకు ప్రాబ్లంగా అనిపిస్తే దాని లోపల నుంచి ఇంకోటి తీసి కావాలంటే ఇంకోసారి తిప్పి ఇలా 1 2 3 చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇంకోటి అనేది దాని లోపలికి అనేది కుట్టు అనేది స్టిచ్ అనేది వేసేసి నీట్గా అనేది సూదితో ఇలా లాగేసి కరెక్ట్గా అనేది దాని లోపలికి వేసేస్తే అది దాంట్లో కలిసిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా వర్క్ అనేది ఎంత కంప్లీట్ అయిపోయిందో మీరు చూస్తున్నారు కదా. స్ప్రింగ్ అనేది ఎలా వచ్చిందో నీట్గా చూస్తున్నారు కదా చుట్టూ అలా అనేది వర్క్ అనేది వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. స్ప్రింగ్ వర్క్ అనమాట, నక్షి స్ప్రింగ్ వర్క్ ఇది. ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. ఇది మీరు చాలా ఈజీగా చేసేయగలరు. నేను చెప్పిన పద్ధతి అనేది ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీరు ఈజీగా కుట్టేయగలరు. ఓకేనా? ఈ వర్క్ అనేది పూర్తిగా అనేది కంప్లీట్ అయిపోయింది my dear friends. మగ్గం వర్క్ యాప్లో ఈ వర్కులు అనేవి ఎన్నో వర్క్స్ అనేవి ఉన్నాయి మీకు చాలా టెక్నిక్స్తో. చక్కగా ఈ మగ్గం వర్క్ యాప్ గురించి వచ్చే వీడియో అనేది చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు చూడండి, ఒక వర్క్ అనేది చేస్తున్నాను. ఇవి ఏంటంటే చమ్కీలతో చక్కగా ఒక ఈకల్లాగా లాగిన తర్వాత ఈ నీట్గా ఒక ఫినిషింగ్ వర్క్ అనేది అవుతుంది. ఎలా అనేది ఫినిషింగ్ వర్క్ అనేది అవుతుందంటే మీరు కంప్లీట్గా ఈ వర్క్ అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. నీట్గా మీరు ఎంత ఫైనల్ దాకా చూస్తే మీకు ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీకు అర్థమవుతుంది, ఎలా వచ్చింది ఏంటనేది. చాలా జాగ్రత్తగా మీరు చూస్తే ఇలా ఫాలో అనేది అవుతే ఇది చాలా గ్రాండ్ లుక్ అనేది ఇస్తుంది ఈ వర్క్ అనేది. ఎలా ఏంటి అనేది చూస్తే మీరు ఈ పూర్తి వర్క్ అయ్యే దాకా చూస్తే మీకు కంప్లీట్గా మీకు అర్థమైపోతుంది ఎందుకు ఇంత గ్రాండ్ లుకింగ్ అనేది ఈ చమ్కీల వల్ల ఈ జరీ వల్ల ఎలా వచ్చింది అనేది కూడా మీకు స్పష్టంగా అర్థమైపోతుంది వర్క్ అనేది. చూసారా? ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు అనేవి చివరిలో ఒక వీడియో ఉంది my dear friends. ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియో చూడండి, మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. ఈ చూసారా ఎలా కలుపుతున్నాను చూసారా, చమ్కీలు అనేవి ఎంత నీట్గా కలుపుతున్నాను. అసలు ఆ ఫినిషింగ్ అనేది రావాలి. ఇంకా ఫినిషింగ్ చేయవచ్చు, కానీ నేను నార్మల్గా ఫాస్ట్గా వర్క్ అనేది మీకు చూపించాలనే ఉద్దేశంతో ఒక నార్మల్ ఈ వర్క్ని ఇలా ఇలా చేయవచ్చు అని చెప్పి ఒక నార్మల్ ఒక పద్ధతి అనేది చూపిద్దామని చెప్పి నేను ఈ వర్క్ అనేది చేస్తున్నాను. అంటే ఇలా కూడా చేయవచ్చు, అంటే సింపుల్గా వర్క్ అనేది హెవీగా కనిపించేటట్లుగా ఆ ఫ్లవర్కి లుక్ అనేది ఇచ్చేటట్లుగా ఈ వర్క్ అనేది ఉంటుంది. చూసారు కదా నీట్గా ఇలా అనేది ఫైనల్గా మీకు ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత దాని చుట్టూ వచ్చిన తర్వాత ఎంత అందంగా ఉండిద్దో మీరే చూస్తారు. ఈ డిజైన్ అనేది ఎంత ఇదిగా ఉండిద్దో అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఒక లుక్ అనేది గ్రాండ్ లుక్ అనేది కూడా ఉంటుంది. ఇవి చాలా స్టాండర్డ్ వర్క్స్ అన్నమాట. అంటే ఆ స్ప్రింగ్ వర్క్ అనేది చాలా స్టాండర్డ్ వర్క్, అది అలాగే ఉండిపోతుంది మీరు నీట్గా చేసుకుంటే. దాంతోపాటు my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏ డౌట్ ఉన్నా కూడా ఈ నంబర్ ఉంది కదా 9000842371కి మీరు మగ్గం వర్క్ గురించి పూర్తిగా నేర్చుకునే వాళ్ళు ఈ నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోగలరు. మేము ఖచ్చితంగా 100% ఏంటంటే ఈ వర్క్ విషయంలో ఎక్కడా మీకు ఏ విషయంలో కూడా డౌట్ రాకుండా ప్రతిదీ కూడా మీకు వర్క్ అనేది చూపించడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు వచ్చే వీడియోస్ అనేవి నీట్గా చూడండి, ప్రతిదీ కూడా ఈజీగా చేసేయగలరు my dear friends. Main ఏంటంటే హై క్వాలిటీ సూదులు అనేవి ఉండాలి, అవి ఉంటే వర్క్ అనేది ఖచ్చితంగా లైన్లో పడుతుంది. దాంతోపాటు సబ్జెక్ట్ అనమాట. సబ్జెక్ట్ అంటే మగ్గం వర్క్ యాప్ గురించి, దాని గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక్కడతో ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీరు చూస్తున్నారు కదా, ఈ కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది. ఈ నంబర్కి కింద నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు మగ్గం వర్క్ గురించి తెలుసుకోండి.
వారి కోసమేనండి. ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే మగ్గం వర్క్ కానీ టైలరింగ్ కానీ బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు ఒక క్రమ పద్ధతిలో ఒక ఆర్డర్లో ఎక్కడా కూడా ఏ డౌట్ వదిలిపెట్టకుండా మగ్గం వర్క్ మరియు టైలరింగ్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి, అసలు మనకి యాప్ అనేది ఎక్కడ ఉంటుంది, మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి చూడండి. మీకు చిన్నగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మన ఫోన్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, మీరు ప్లే స్టోర్ ఆన్ చేయండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ అని టైప్ చేయండి. చూడండి, మగ్గం వర్క్ లేదా వర్క్స్ అని టైప్ చేస్తే చూడండి మగ్గం వర్క్ ఇలా టైప్ చేస్తే మీకు యూట్యూబ్లో ఏదైతే లోగో ఉందో రాధాకృష్ణ లోగో, ఈ లోగోతో మీకు బొమ్మ వస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఓపెన్ చేయండి, ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. సో ఇక్కడ మీరు చూసారా ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది, ఇక్కడ కోర్స్ కూడా ఉంటుంది. మీరు కోర్స్ ఆన్ చేయండి. ఇక్కడ కోర్స్ ఆన్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ టైలరింగ్ కోర్స్ ఉంది, అలాగే మగ్గం వర్క్ కోర్స్ కూడా ఉంటుంది. మీరు ఏది కావాలో అది తీసుకోవచ్చు. అసలు మగ్గం వర్క్ కోర్సులో మనకి ఏమేమి అంటే సింపుల్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడండి. చూడండి ఎన్ని ఫోల్డర్స్ అండి, అంటే ఎన్ని రకాల వర్క్స్ మనకి మగ్గం వర్క్లో ఉన్నాయి అనేది చూడండి ఒకసారి. స్టార్టింగ్ నుంచి చూసారా మగ్గం వర్క్ అని, దీంట్లో క్లాసులు ఉంటాయండి. అంటే స్టార్టింగ్ నుంచి అసలు ఏమీ రాకపోయినా సూది పట్టుకోవడం కాడి నుంచి ఎలా నేర్చుకోవాలనేది మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లాస్ 1 2 3 అని మీకు చూడండి ఇట్లా చాలా వివరంగా ఉంటాయి. ప్రతి క్లాసు కూడా మీకు ప్రతి ట్రిక్తో సహా చాలా వివరంగా చెప్తూ మీకు నేర్పించడం జరుగుతుంది. ఇవన్నీ క్లాసులు అండి. దాని తర్వాత నెక్స్ట్ పక్కన చూడండి డౌట్స్. డౌట్స్ అంటే మనం వర్క్ నేర్చుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి ఏ వర్క్లో అయినా డౌట్స్ వస్తూ ఉంటాయి. ప్రతి డౌట్ కూడా క్లియర్ చేస్తూ మీకు సపరేట్గా డౌట్స్ కోసం ఒక ఫోల్డరే పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా మీరు ఎటువంటి కన్ఫ్యూజ్ అవ్వకుండా మరి డౌట్ వీడియో 1 2 3 4 అంటే మీకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి డౌట్ ఇక్కడ క్లియర్ అయిపోతుందండి. దాంతోపాటు చూడండి జర్దోసి, చాలామంది భయపడిపోతూ ఉంటారు, జర్దోసి రావట్లేదు సార్ మాకు బయట మేము నేర్చుకున్నప్పటికీ కూడా అని చెప్పేసి. కాబట్టి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు అనేది పెట్టడం జరిగింది. జర్దోసి అనేది మీకు ఖచ్చితంగా వచ్చేలాగా, జర్దోసి అనేది మీకు ఖచ్చితంగా వచ్చేలాగా ఎక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ కూడా క్లాస్ 1 2 3 అని మీకు ఇలా పెట్టడం జరిగింది. దాంతోపాటు చూడండి ఇంటర్నేషనల్ వర్క్ అని, స్పెషల్ వర్క్ అని, దాంతోపాటు లగ్జరీ వర్క్ అని. ఏంటంటే లగ్జరీ వర్క్ అంటే మనం 10,000 నుంచి 1,00,000 రూపాయలు బ్లౌజులు ఏవైతే కాస్ట్లీ కాస్ట్లీ బ్లౌజులు కుడతామో వాటి మీద వేసేటువంటి లగ్జరీ వర్క్ అండి. ఈ లగ్జరీ వర్క్ అని చెప్పేసి చూడండి, లగ్జరీ వర్క్ అని, స్పెషల్ వర్క్ అని, ఇంటర్నేషనల్ వర్క్ అని. తర్వాత ప్రాక్టీస్ వీడియోస్, మనం వీడియోస్ అంటే మన వర్క్ అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలి, మళ్ళీ ప్రాక్టీస్ మీద సపరేట్ వీడియోస్ ఉంటాయి. దాంతోపాటు చూడండి పేపర్ ప్రింట్ అంటే ప్రింట్ పేపర్ ఎలా తీసుకోవాలి, ఓన్గా మనమే ఒక డిజైన్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, మన ఓన్గా ఎలా డిజైన్ అనేది క్రియేట్ చేసుకోవాలని వివరంగా ఇందులో చెప్పడం జరిగింది. దాంతోపాటు చూడండి మిర్రర్ వర్క్, మనకి అద్దాలు ఉంటాయి కదా, మిర్రర్ వర్క్ అనేది చూడండి. ప్రింట్ పేపర్ అంటే ఏంటి, ఓన్గా మనమే ఎలా ఒక డిజైన్ క్రియేట్ చేసుకోవాలి, ఓన్గా మనమే ఒక డిజైన్ అనేది క్రియేట్ చేసుకుని మనం ఎలా ప్రింట్ తీసుకోవాలి అనేది చాలా వివరంగా ఉంటుందండి ఇక్కడ. దాంతోపాటు మిర్రర్ వర్క్ అని చూడండి, మిర్రర్ వర్క్ అంటే ఆల్ మిర్రర్ వర్క్ ఉంటుందండి ఇందులో. ఆల్ మిర్రర్ వర్క్ దాని మీద కూడా మనం సపరేట్గా వీడియోలు పెట్టడం జరిగింది చూడండి. ఆల్ మిర్రర్ వర్క్ మీకు చిన్న మిర్రర్స్ కానించి పెద్ద మిర్రర్ వరకు, అంటే స్క్వేర్ మిర్రర్స్ కానీ లేకపోతే మీకు సర్కిల్ మిర్రర్స్ కానీ ప్రతిదీ కూడా మీకు ఇందులో వచ్చేస్తుంది. దాంతోపాటు మగ్గం ఫ్రేమ్ ఫిట్టింగ్ అండి. అసలు మా మగ్గం ఫ్రేమ్ అనేది ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలి, ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది, మన వర్క్ తీసుకున్న వాళ్ళు ఎన్నో మంది షాపులు ఓన్గా పెట్టడం జరిగింది. మీరు మగ్గం అనేది ఓన్గా ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మనం ఇందులో పెట్టడం జరిగింది. దాంతోపాటు చూడండి పానీ వర్క్ మీద సపరేట్ ఫోల్డర్ ఉంది. దాంతోపాటు చూడండి హ్యాండ్ వర్క్, దాంతోపాటు నెట్ వర్క్, దాంతోపాటు మెజర్మెంట్స్ కోసం సపరేట్గా చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ మనకు మెజర్మెంట్ ఆల్ మెజర్మెంట్స్ ఉన్నాయండి. చూడండి ఇక్కడ చూడండి, total sari measurement, boat neck measurement, all babies measurement, 6 months baby, 1 year baby, 2 year, 3 years అన్నీ కూడా చాలా వివరంగా పెట్టడం జరిగింది. ఇది మాత్రమే కాదండి, మన వర్క్ తీసుకున్న తర్వాత మీరు 100% మీరు ఒక ఓన్గా ఒక షాప్ అనేది పెట్టాలనుకుంటే మీకు ఆ షాప్ పెట్టుకోవడానికి ప్రతి విషయం కూడా మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు షాప్ అనేది ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా మీకు వర్కర్స్ దొరుకుతారు, ప్రతి విషయం కూడా మన యాప్ తీసుకున్న వాళ్ళకి మనం ఈ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు మన దాంతోపాటు చూశారు కదా, తర్వాత ఇక్కడ మనకి చూడండి టైలరింగ్ కోర్స్ కూడా మనం రీసెంట్లీగా అనేది ఆన్ చేయడం జరిగింది. చూడండి మనం టైలరింగ్ కోర్స్ కూడా మీకు వివరంగా అర్థమయ్యేలాగా ఇక్కడ కూడా చూడండి, టైలరింగ్ కోర్స్ కూడా చాలా సేమ్ మీకు మగ్గం వర్క్ ఎలా ఉందో టైలరింగ్ కోర్స్ కూడా అలాగే మీకు చక్కగా అర్థమయ్యేలాగా ప్రతిదీ కూడా వివరంగా మీకు అనేది ఇందులో పెట్టడం జరిగింది. సో చూశారు కదా, మీకు ఇందులో ఎటువంటి డౌట్ ఉన్నా కింద ఉన్నటువంటి నెంబర్స్కి.